గైస్ మీ అందరి నేమ్స్ దీంట్లో ఉంటాయి.
స్టార్ట్ చేసి వేస్తాను అన్ని.
గైస్ మీరందరు రెడీనా రావడం కోసం? మీరందరూ వస్తే మీతోనే తీపిస్తారు
అంటే టూ హండ్రెడ్ ఇట్లా చాలా మంది చేస్తున్నాం కదా అని ఆ డబ్బులు కూడా మేము మా పర్సనల్ నీడ్స్కి ఏం వాడట్లేదు, ప్రతిదీ మీకు దేవుడి కోసమే వాడతాము.
దేవుడి కోసం.
జెన్యున్గా ఉంటాం మేము. ఎస్ఆర్ టీమ్ అంటేనే జెన్యున్. పక్క గల్లే వస్తుంది ఎవరు.
అదృష్టం ఉంటే ఇంకా ఎప్పుడు ఇదే, ఎప్పుడు వీడికి అమ్మాయిలే కావాలా
అతి మీనింగ్
అడ్జస్ట్ అవ్వచ్చు.
వాడు వాడు చేసిన
అతి మీనింగ్
చిన్నపిల్లలని లవ్ చేయడం.
అది ఎక్కింది, రౌండ్ అంతా తిరిగి వచ్చింది నాకు ఒకటి వాళ్ళు.
వారి దేవుడా వారి దేవుడా వారి దేవ దేవుడా వారి దేవుడా.
నేను ఈ బుక్ ఎందుకు కొన్నాను తెలుసా? మా ఇద్దరు బాండింగ్ గట్టిగా ఉండాలా అని, ఫ్రెండ్షిప్ అని ఉందని అద్దె పనిగా కొన్నాను తెలుసా?
ఇది కరెక్ట్. పక్క తిరిగినా.
దేవుడా దేవుడా దేవుడా.
So guys, welcome back to our channel Mister Rowdy Ravi. So guys, welcome back again. So guys, basically ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, చిట్టి చెప్పు చెప్పు వీడియో ఏంది?
చెప్పు Ravi.
చిట్టి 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 చిట్టీలు పట్టుకుంది.
యాక్చువల్ యాక్చువల్గా లక్కీ డ్రాది పెట్టినారు కదా లడ్డూది. సో అందుకోసం సబ్స్క్రైబర్స్ అందరు కూడా మనీ పంపించారు. పంపించినప్పటికి ఇప్పుడు అదిగోండి ఇట్లా వంశన్న మొత్తం అందరివి ఇట్లా ఇట్లా చూసి ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళ నేమ్స్ అంతా. ఎందుకు ఈ లక్కీ డ్రాలో వేయడం కోసం. వేసిన తర్వాత దీంట్లో ఒక్క చిట్టి తీస్తారు అని ఎప్పుడు తీసేది
రేపు రేపు అందరు ముందు,
రేపు రేపు
రేపు రేపు
జనాల ముందు.
వాళ్ళతోనే తెప్పిస్తాం, సబ్స్క్రైబర్స్తో తెప్పిస్తాం.
గైస్ మీరందరు రెడీనా రావడం కోసం? మీరందరూ వస్తే మీతోనే తీపిస్తారు. దీంట్లో ఎట్లనే అన్న ఒకసారి చెప్పొచ్చుగా,
అంటే బేసిక్గా ఏం చేయండి గైస్, మీరు యాక్చువల్లీ నాకు నా స్కానర్కి మనీ పంపించారు కదా, మీరు మీరు పంపించిన మనీ అన్నీ లైక్ నా దాని నుండి రాస్తున్నాను అనమాట. ఇది కూడా బేసిక్గా ఎందుకు చేస్తున్నాం అంటే లైక్ మీకు కూడా లైక్ మేము ఏం చేస్తున్నాము ఎగ్జాక్ట్గా మీకు చెప్పాలి కాబట్టి, తెలియాలి
తెలియాలా?
కొందరు ఆల్మోస్ట్ అనుకుంటున్నారు, కొందరు కామెంట్ కూడా పెట్టారు ఆ రోజు చూసిన, మీరు కావాలని ఫేక్ చేస్తుర్రు, అమౌంట్ తీసుకుంటారు అట్లా అని చెప్పారు.
కాబట్టి ఫేక్ చేస్తారు ఇవన్నీ మీకు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రాస్తున్నాం.
సో లేదు గైస్, జెన్యున్గా ఉంటాం మేము. ఎస్ఆర్ టీమ్ అంటేనే జెన్యున్.
ఇంకోటి బేసిక్గా నేను ఈ వీడియో వీడిని కొట్టమనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన మీరు మీరు పెట్ వాట్సాప్ నెంబర్ మేము ఏదైతే పెట్టామో అది దాంట్లో డిసపేరింగ్ మెసేజ్ ఆన్లో ఉంది అందరి చాట్స్కి. సో కొంతమంది పోయి ఉండొచ్చు కూడా బేసిక్గా. సో మీరు మళ్ళీ నేను ఇది ఒక రిక్వెస్ట్ ఏంటంటే రేపు మార్నింగ్ లోపన్నా కూడా మీరు ఒకవేళ మీరు మనీ పంపించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మళ్ళీ స్కానర్ పెట్టండి, లేకపోతే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. అదే లైక్ మీ మీరు పంపిన మనీకి ఆ స్క్రీన్ షాట్ పెట్టండి నాకు, దానికి ఆ మెసేజ్కి డిసపేరింగ్ అయిపోతాయి కదా మీరు పంపించిన ట్వంటీ ఫోర్ అవర్స్లో.
కొన్ని మెసేజ్లు వెళ్ళింటాయి కదా, అందుకోసం.
ట్వంటీ ఫోర్ అవర్స్లో వెళ్ళిపోద్ది అది.
సో ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ పెట్టండి. సో అదే అదే చెప్దాం అనుకుంటున్నాను మీతో.
సో అందుకోసం ప్రతి ఒక్కటి అన్న మొత్తం అందరిది కూడా చెక్ చేసి మరీ రాస్తున్నాడు గైస్.
అండ్ ప్రతిదీ కన్ఫ్యూజ్ అవుతుంది అయినా సరే కూర్చొని రాసి ఇది మీకు ఖచ్చితంగా దీన్ని మీకు ముందు చూపించాలని.
మీకోసం టైం తీసుకొని మీ నేమ్స్ మిస్ అవ్వద్దు అని చెప్పి అన్న ప్లానెట్గా అందరినీ గుర్తుపెట్టుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్పి మళ్ళీ ప్రిపేర్ చేసి మళ్ళీ చేస్తున్నాడు. ఎందుకు మీకు లడ్డు రావాలా కావాలా?
ఇది ఇది ప్యూర్గా సీరియస్గా, ఎందుకంటే లాస్ట్ టైం మేము చూసాం కాబట్టి మీకు చెప్తున్నా.
ఇది నాకు ఇది నాకోసం
లాస్ట్ టైం నిజంగానే సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్కి బేసిక్గా ఏమైందంటే లాస్ట్ టైం వచ్చి అన్న ఎప్పుడు మీరే తీసుకుంటారు కదా ఒకసారి మాకు ఇవ్వండి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో పాట పాడారు.
యాక్చువల్గా మీకోసమే ప్లాన్ చేశారు,
బట్ లాస్ట్ మూమెంట్లో అది వాళ్ళకి ఇవ్వలేకపోయాం. అండ్ ఆ టైంలో ఏం చేసామంటే దేవుడి పంచా ఉంటాయి కదా అవి ఇచ్చే అవి ఇచ్చామన్నమాట. చిన్న లైక్ టూ థౌసండ్కో టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కో ఎవరో బ్రదర్ కొన్నారు. ఈసారి అలా అవ్వద్దు, ఖచ్చితంగా లడ్డు కావాలని చెప్పి పర్టికులర్గా అందరం ప్లాన్ చేసుకున్నాం. టీం అంతా ప్లాన్ చేసి మీకు జస్ట్ టూ హండ్రెడ్కే, అంటే మీకు అనిపించచ్చు అంటే టూ హండ్రెడ్ ఇట్లా చాలామంది చేస్తున్నాం కదా అని.
మీకోసం,
ఆ డబ్బులు కూడా మేము మా పర్సనల్ నీడ్స్కి ఏం వాడట్లేదు, ప్రతిదీ మీకు దేవుడి కోసమే వాడతాము.
దేవుడి కోసం.
అండ్ because మీకు తెలుసు మేము మాకు మా పర్సనల్ నీడ్స్కి మాకు అవసరం కూడా ఉండదు బేసిక్గా. సో ప్రతిదీ దేవుడి కోసం వాడతాం, ప్రతిదీ దేవుడి కోసమే చేస్తాం అని ఇదైతే మేము మాటిస్తున్నాం. అండ్ ప్లీజ్ ఎవరిదైనా బై మిస్టేక్లో పోయినా కూడా దేవుడి కోసం ఇచ్చాను అనుకొని మమ్మల్ని క్షమించండి అంతే. సో ఇంకా కంటిన్యూ చేస్తాం ఫర్దర్గా, ఇంకా రాస్తున్నా ఏం చేయాలి ఇప్పుడు స్టార్ట్ చేసి ఏవో చేస్తున్నా అన్ని.
గైస్ మీ అందరి నేమ్స్ దీంట్లో ఉంటాయి.
మ్యాథ్స్ అయితే అందరికీ
రేపు వచ్చి
ఎవరికి ఎవరికి
రాస్తాం.
రేపు రేపు వచ్చి ఎవరు తీస్తారా నా మైండ్లో అదే ఉంది.
దేవుడిది ఎవరు ఆ లక్కీ పర్సన్ మాకు కూడా తెలియదు. ఎందుకంటే ఇన్ని పేపర్స్లో ఆ నేమ్ ఎవరిది ఉంటుందో గెస్ చేయలేము మేము కూడా. మీరే గెస్ చేయండి ఒకసారి, మీ అదృష్టం ఉంటే.
పక్క పక్క గల్లే వస్తుంది ఎవరు.
ఇంకా ఎప్పుడు ఇదే, ఎప్పుడు వీడికి అమ్మాయిలే కావాలా గర్ల్స్ గాయస్. ఏడున్నా కూడా అది ఎట్లా నవ్వుతున్నాడు వేస్ట్ కానీ. ఎందుకు రా అట్లా దేవుడి దగ్గర కూడా మా అమ్మాయిలు కావాలా నీకు?
అమ్మాయిలు కావాలని చెప్పట్లేదు.
అమ్మాయిలు వస్తారంటున్నా, ఎందుకు అబ్బాయి రావద్దు? ఎందుకు రావద్దు చెప్పవా?
నీకు నీకు తెలియదు, వాడు ఆల్రెడీ వాడు ఇన్స్టాలో మెసేజ్ పెట్టిండు లొకేషన్ అని చెప్పి.
లొకేషన్లో పంపించి రమ్మని ఆల్రెడీ పెట్టిండు. నువ్వు చూడు రేపు వాడు నీకు కనిపిస్తాడు. ఇందాక ఏమన్నాడు తెలుసా, కార్లో బయట పోయినాం ఇందాక వాళ్ళ అందులోనికే, అన్నా తొందరగా వచ్చేస్తారు ఖాళీ ఉంటాను చూడు నేను అని చెప్పిండు.
ఆహా,
ఇది ఈ మాట వంశీని అందరిని అడిగిస్తా కాబట్టి
అడిగిపోయి దాని కెమెరా ఇట్లే పట్టుకొని పోతా
నేను నమ్ముతారు అన్నమాట నమ్ముదు. ఇప్పుడే అన్న అమ్మాయి వస్తుందని చెప్పి అబ్బాయిలు ఎందుకు రారు చెప్పవా?
నేను. అమ్మ
అబ్బాయిలు ఎందుకు రారు?
నువ్వు ఎవరు సపోర్ట్ చేస్తావు?
ఎవరిని? ఇద్దరిని.
చేతి ఇట్లా ఇట్లా ఏంటంట
హలో బ్రో, ఇద్దరిని సపోర్ట్ చేస్తా.
బ్రో ఎవరే నీకు? ఫ్రెండ్ ఫ్రెండ్ అని బ్రో ఎవడు నీ అమ్మ?
అన్న ఫ్రెండ్ ఏమన్నా వచ్చురా అన్న?
సరే కానీ సరే కానీ నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తాను?
ఇందాకనే కదా అన్న,
ఫ్రెండ్ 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 లవ్ ఫుడ్ అని కూడా నచ్చదు.
అవును నీకు
ఏమని అనొచ్చు?
సరే చిట్టి, ఇది నాకేనా? సరే దాచుకుంటలే.
గైస్ చూడండి గైస్, అబ్బాయి ఎందుకు రావద్దు ఒక్క మాట చెప్పండి.
ఇది నాగమోహన్, ఇది ఈడెందుకు నాకు అర్థమైతే లేదు.
పేరుంది ఇక్కడ నాకు మౌని అని రిలీజ్ చేస్తే వాళ్ళదేనా?
ఆ రీల్లో యూజ్ చేసినాం చూడదు అది అది వంశాన్ని తెచ్చి లేదు. ఇందాక వంశానికి ఒక అమ్మాయి సినిమా అనుకోండి.
గైస్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వంశన్నకి ఇట్లా చెప్పండి, ఎందుకంటే మా అన్న ప్యూర్ హార్టెడ్ కాబట్టి అందరినీ యాక్సెప్ట్ చేస్తారు. అదే సిస్టర్గా ఏంటి?
అభి చెప్పురా, ప్యూర్ ఆట
అవును
ఏమో వంశాన. అరే నీకేం కుర్తా ఇప్పించిందన్న ఈరోజు?
ప్యూర్ హార్ట్
అరే నీకురా?
అన్న ఇంతకీ ఉన్నాడా? నువ్వు చెప్పురా, వంశన్న ప్యూర్ హార్టెడా కాదా?
ప్యూర్ హార్టెడ్ అట్లానే అందరినీ లవ్ చేయడు.
సరే సరే అభి సైజులు నేనా సైజులు చెప్పురు నేను.
ఎవరు నువ్వా?
నువ్వా మొన్న నిన్ను మొన్న అన్నాడు పెరుకుపోతుంటే
నువ్వా?
Number number one
ఏమో అన్నావు చూడు.
Number one bullshit guy guys, number one bullshit guy.
రంగాడు
నేను దొరకడం ఇలా అదృష్టం తెలుసా,
ఎవరికి అదృష్టం? ఎక్కడ అదృష్టం?
ఎస్పెషల్ మా వంశానికి అదృష్టం.
అస్సలు కాదు, మేము అస్సలు ఫీల్ అవ్వము అట్లా.
అస్సలు రా, నాకు అస్సలు రా, నా జీవితంలో ఏదన్నా అసంతృప్తి ఉందంటే ఆడు ఆడు వాడు వాడు అప్పుడప్పుడు నా బర్త్డేలో నాకు పరిచయం అయ్యిండు.
తప్పు చేసినామంటే నువ్వు పరిచయం అవ్వడమే.
ఆడు ఎందుకు వచ్చిండ్రా వీడికి అనిపించింది. వీడికి అది అంటే నాకు వీడి విషయంలో ఒక ప్రాబ్లం ఏంటి తెలుసా, రీసెంట్గా వాడి లైఫ్లో ఒకటి జరిగింది. అది ఆల్రెడీ
సారీ చెప్పాను
అదిగో ఇట్లా ఇట్లా పనులు చేస్తాడు గైస్ ఎక్కువ.
నిన్ను తిట్టేదే ఎందుకురా నేను.
చెప్పనా
వాడు వాడు జరిగిన వాడు జరిగిన తర్వాత దాన్ని జరిగినాక వాడి మీద పాపం జాలి అనిపిస్తుంది. కొన్నిసార్లు తీటేసి లేస్తాడు, అయ్యి అబ్బా వీడు ఎందుకురా ఉన్నాడు అసలు అనిపిస్తుంది. అప్పుడు
గైస్ మీకు ఇంకోటి చెప్పాలి,
వంశన్న ఎప్పుడు హ్యాపీగా ఉండాలంటే నేను ఏదో ఒకటి అన్నం సతాయించుకుంటూ ఉండాలి. సో వంశాన్ని హ్యాపీ ఉంటే నేను హ్యాపీగా ఉంటాను.
ఏం చేయలేను.
సతాయి నువ్వు చేసే పనులు అన్నీ అతి పనులు చేస్తాడు గైస్. సతాయుడు సతాయిస్తేనే అడ్జస్ట్ అవ్వచ్చు.
అతి మీనింగ్ అతి మీనింగ్
వాడు వాడు చేసిన
చిన్నపిల్లలని లవ్ చేయడం
వాడు చేసిన బాధ లేదు, చేసాడు ఇప్పుడు మా మీద మా నెత్తికి తెస్తాడు. అది మళ్ళీ మా అంటే వేరే ఎవరి దగ్గర కూడా యారు ఏ శ్రీ అన్న దగ్గర పోడు, ఏ చిన్న దగ్గర కూడా నా నెత్తికి వచ్చి పడుతుంది.
ఇక్కడే వస్తాడు, ఇక్కడికే వస్తాడు. ఎందుకు అట్లా చేయడం?
వచ్చి ఏమన్నా తెలుసా, అన్నా ఇది అయ్యింది ఏం చేద్దామంటావు, ఏం చేయగలుగుతాం, దీన్ని ఏమన్నా మార్చగలుగుతావా వచ్చి వాళ్ళు మళ్ళీ ఇది చేసితే లాగా మరి దాని వల్ల ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ఇది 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 ఎట్లా చేయగలుగుతాం మనం అది.
చేసేటప్పుడు అడగలే కదండి
పెద్ద లంగ పనే
అన్నా అన్నా నేను ఏమంటున్నావు అన్నా?
చేసేది మొత్తం లంగ పనే.
వంశన కదా, ఏ వంశన గురించి చెప్పు.
వీడు వీడు
వీడు
వంశాల మంచోడు,
లడ్డు అంటే లడ్డు.
వంశన నీ కూడా నీ కూడా ఫైజం కూడా ఇచ్చింది కదా.
అందరికి ఎవ్వరికి అడిగినా ఆ వంశన్న మంచోడు.
మంచోడు వీడే లంగ, పెద్ద లంగ వీడు.
వీడు
నేను
నువ్వా? నువ్వు
వీడు దొంగ,
చాలు మంచోనట.
నువ్వు దొంగరా గాయస్.
నేను దొంగ కాదు, చెప్తున్నాడు మంచోడు అని.
Ravi దొంగ, దొంగ fellow.
I'm always good boy, good boy,
సరే రేపు కుర్తాను పోవాలా, పోయిరా
ఏడ గుడ్ ఫెలో?
genuine person.
జాగ్రత్త.
ఎక్కడ, ఏ ఊరికి?
మన ఎస్ఆర్ టీమ్కి
గాయస్ చిన్నపిల్లల్ని లవ్ చేసిన వీడు ఎందుకు జెన్యున్ అవుతాడు చెప్పారా ఒక్క మాట?
గాయస్, నాకు చిన్నపిల్లలు లేరు, ఎవరు లేరు. No love, no love, no marriage, only single life.
టీనేజ్కి అట్లా encourage చెయ్యొద్దు. ఏ ఊరికి ఎక్కడికి? వీడి ఫోన్ సారీ గైస్, వీడి ఫోన్లోనే యాక్చువల్గా కెమెరాలో రికార్డ్ అవుతుంది, లేకపోతే వీడి ఫోన్ ఓపెన్ చేసి చూపిస్తుంటే మీకు.
అదే అన్న నువ్వు అట్లా చేయకన్నా వంశాన్ని తిరుగుతాను నువ్వు.
వీడు అంత సీన్ లేదు, మీరు అనుకున్నట్టు కాదు. Ravi ఎవరు మెసేజ్ చేయకండి రవికి, మోసం చేస్తాడు అన్ని.
నేను మంచోనే, నాకు ఎవరు మెసేజ్ చేయరు కూడా. అంత ఆలస్యం ఫోన్ చెప్పి నేను కూడా వెయ్య.
నువ్వే చేస్తావు కదా, నిన్ననే ఒక అమ్మాయి కాల్ చేసావుగా,
స్క్రీన్ షాట్లు ఉన్నాయి నా దగ్గర, నా దగ్గర నా
ఎవరికి చేసినా?
యూకే యూఎస్ ఎవరు?
నా దగ్గర స్క్రీన్ షాట్లు ఉన్నాయి.
ఆ నో ఫ్రెండ్ చేసిన. చూపి అన్న, చూపి అన్న, నా ఫోన్ ఉన్న పలంగా వదిలేసి వెళ్ళిపోతున్నా ఇప్పుడే టీంలో
కెమెరా ఇప్పుడే ఆఫ్ చేయి.
కాకపోతే
నుంచి.
నేను చెప్పానా?
యూకే అమ్మాయి.
కాకపోతే కాకపోతే అది పాత అకౌంట్, పాత అకౌంట్లో చాట్ అది.
చూపి అన్న, ఏదైతే
గైస్ అందుకే వీడు అకౌంట్ కూడా ఎగిరిపోయింది, ఇట్లా మెసేజ్ చేస్తున్నాడని చెప్పి తెలుసా?
అది వేరే, అది వేరే, అది అవును.
మొన్నటి వరకు ఏమో నీ వాళ్ళంటివి నీ వీడియో పెట్టినందుకు.
మరి నువ్వు ఆ అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటే ఒక అమ్మాయికి బాధపడి అట్లా చేసింది.
మరి ఇది నిజం, అట్లా చేసినాం. దేవుడు ఎప్పుడు కూడా జెన్యున్ పర్సన్స్.
ఏ అది అదేదో అదేదో నేనే చెప్పిన ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి.
గైస్ నీకు మీకు ఒకటి తెలుసా, నేను నేను Ravi లూడో ఆడినా. లూడో ఆడిన తర్వాత వీడికి చెప్పిన ఎవరు చీటర్ అయితే వాళ్ళు ఓడిపోతారా అని. వీడికి చెప్పిన నేను అట్లనే అనుకున్నా, అంటే నేను ఓడిపోతే నేను
తొండి చేసాను కదా.
నా దురదృష్టం ఏం తెలుసా, మూడు లోపటికి పోయినాయి, ఒకటి ఒక్కటి పడితే నా పండు అయిపోతుంది.
చీటర్. వీడే
అది ఎక్కింది, రౌండ్ అంతా తిరిగి వచ్చింది, నాకు ఒకటి వాళ్ళు.
వారి దేవుడా వారి దేవుడా వారి దేవ దేవుడా వారి దేవుడా.
అది జెన్యున్ పర్సన్సే విన్ అవుతారని చెప్పిన.
పండు వెళ్ళిపోయింది.
I'm genuine, I'm winner.
నువ్వు స్నాప్ పెట్టినావు కదా, తర్వాత నేను చూసానా?
ఆల్వేస్ జెన్యున్ బాయ్.
Guys కష్టపడి అయితే రాసేసాను నేనైతే అన్ని కూడా.
మంచిగా కదా.
నేనైతే మొత్తం కష్టపడి అరవై చిట్టులు వచ్చినాయి, కష్టపడి రాసి.
అరవై కాదు బ్రో, సిక్స్టీ టూ.
ఈ ఎన్ని వచ్చినాయి కూడా తెలియదు.
అరే నీ కరెక్ట్ తెలుసో లేదో మీరు ఏమంటారు వాళ్ళు అట్లా లేరు అని చెప్పి అట్లా చెప్పిన.
శివగాంధ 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 దొక్కినావు మరి వాడిని దొక్కినా వాడట్లే అంటాడు.
ఏంది
ఏ మీకు తెలుసో లేదా అని ఊరికే ట్రై చేసినా అన్న అంటాడు.
గాయస్ ఇటండి ముందరండి. బుక్ నాదే, చిట్టి పెన్ను నాదే, రాసింది నేను.
ఎస్ఎన్టి గణేష్
అన్నీ నేనే కష్టపడాలంటే ఎట్లయితే ఒక్క మాట చెప్పరా?
బుక్కు నీదా? బుక్కు నీదా?
ఇగో ఈ బుక్ వాళ్ళది కాదు, ఇది అంతా కాదు, వేరే సంతకం నాది ఉంటుంది.
ఇక్కడి
ఇటు చూడండి,
నేను
ఇక్కడి ఇక్కడి
మీ ముందరే ఉన్నా,
సంతకం
ఇక్కడి ఇక్కడి.
అదిగో చిట్టి
నేను సంతకం పెట్టినాక చిట్టి
సో గైస్ ఈ బాడీ నాది. అవును, నా పేరు రాసుకుంటా.
నువ్వు నా పేరు ఏ వీడు నాకు తెలుసురా, వీడు ఫస్ట్ నుండి వీడు
మరి నువ్వు సంతకం చేసినంత మాత్రం నీదా అది?
తేడా.
వీడు తేడారా వీడు, నాకు అర్థమైపోయింది. ఆడు నువ్వు జర దూరం ఉండరా నాకు.
తేడా ఎందుకు ఆలోచిస్తున్నావు అన్నా? నువ్వు బుక్ సిగ్నేచర్ నీది కాబట్టి నీదా నువ్వు.
మరి నా
గాయస్
ఈ బాడీ నాది.
నాకు నాకు ఒకటి చెప్పు, అరే ఇప్పుడు నా నాతో ఏం చేసుకుంటావు నువ్వు?
ఇప్పుడు నేను ఏమైనా చేసుకుంటా, ఏమైనా చేసుకుంటా, నీకెందుకు?
నాలో ఏముందిరా సెక్స్ అపీలు?
కగాడున్నాడు ఈడు.
గైస్ ఈ బుక్ ఎందుకు కొన్నాను తెలుసా? మా ఇద్దరు బాండింగ్ గట్టిగా ఉండాలా అని, ఫ్రెండ్షిప్ అని ఉందని అద్దె పనిగా కొన్నాను తెలుసా.
ఇది కరెక్ట్. నువ్వు పక్క తిరగినా
దేవుడా దేవుడా దేవుడా.
గైస్ ఫ్రెండ్షిప్, మా ఫ్రెండ్షిప్ గట్టిగా ఉండాలా అని చెప్పి.
మీ ఇద్దరు ఓ పని చేయండి, ఇద్దరు
నో, నేను డిలీట్ అవ్వను గైస్. మొన్న ఎంత చెప్పినా నేను డిలీట్ అవ్వనన్నా.
ఇదంతా వద్దు గాయస్, ఇది సో చెప్తున్నాడు.
అన్న అడ్డానా నీకు ఇది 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 నీకన్నా
కాళ్ళు మొక్కకు Ravi, నేను ఎప్పుడు నీతో ఫ్రెండ్షిప్ లాగా ఉంటా, బెస్ట్ ఫ్రెండ్ కాలు
రే
ఇది కింద పడ్డే తీసుకున్నా నీ కాలు మీద నేను మోకుతా.
అలా కూర్చొని మీరు కూడా ఎందుకు క్లాప్స్ కొట్టడానికి లేస్తున్నారు?
సో సో
వాడు కాలు మొక్కుతాడు, మీరు క్లాప్స్ కొడతారు ఎందుకే అన్న?
చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నారు వీళ్ళకి. సో
ఒంగు
సో గైస్ బేసిక్గా అరవై రెండు అరవై రెండు చిట్టీలు వచ్చినాయి.
మరీ మొక్కుతున్నాడు గాయస్.
దాంట్లో కొంతమంది
పెన్ను పడ్డది. సరే ఓకే చెప్పాను అన్న, చెప్పాను,
ఎన్నిసార్లు మొక్కుతాడన్న చెప్పు, మొక్కొద్దని ఒకసారి మొక్కుతా.
చెప్పు చెప్పు చెప్పు.
బేసిక్గా అరవై రెండు చిట్టీలు వచ్చినాయి. దాంట్లో కొంతమంది థౌజండ్ కూడా వేసారు, కొంతమంది ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ కూడా వేసారు. వాళ్ళవి వాళ్ళు వాళ్ళు దాన్ని వేసి వాళ్ళ పేర్లు అన్నిసార్లు రాసాము. లైక్ అంటే two two hundred like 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 వైజ్గా ఒక పర్సన్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ రాశాడు. అతను నేను ఎయిట్ టైమ్స్ కూడా రాసాము ఎగ్జాక్ట్. అట్లా తనతో చాట్ కూడా చేశాను నేను. అదంతా చాటింగ్ చూపించలేక గలీజ్ ఉంటుంది. ఫోన్పేలో చాట్ చేసిన మరి గలీజ్ ఉంటుంది నా లైఫ్ ఫస్ట్
మా అన్న క్రేజీ గైస్, ఫోన్ పేలో చార్జ్ చేసినాడు అన్న.
రాసాం. లైక్ ఈ అమౌంట్ అనేది రేపు అది ఎవరికి వస్తుందో తెలియదు, బట్ ఈ అమౌంట్ నిజంగానే దేవుడి కోసమే మ్యాక్స్ అయితే ఖర్చు పెడతాం. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అది దేవుడికే పెట్టాలి కాబట్టి. మీకు లిటరల్ చెప్పాలంటే చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, అందుకే స్ట్రెస్ అవుతున్నాం, వర్క్స్ అట్లా చేస్తున్నాం. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు టైం ఎంత అవుతుంది, మీరు రేపే టైం వన్ టెన్ అవుతుంది, నైట్ వన్ టెన్ అవుతుంది.
వన్ టెన్ అమ్మా. అదో
మేము మేము యాక్చువల్గా ఈరోజు రేపు రేపు ఇది ఉంది కాబట్టి అది కాక Ravi గాడు, నేను, బాయ్స్ కొంతమంది, సోను, మేము అందరం కలిసి బయటికి వెళ్ళేసి వచ్చినాం ఇందాకనే. రావడం రావడం ఫస్ట్ ఇదే పని పెట్టుకున్నాం, ఎందుకంటే ఇది రేపే మనది అవుద్ది కాబట్టి. ఈ వీడియో మీరు చూసారంటే మీరు రేపు అని ఎందుకంటున్నారు అంటే ఇప్పుడు మేము ఇది చేస్తున్నాం కాబట్టి రేపు అని కూడా అనొద్దు, ఇప్పుడే అనాలి.
ఇంకోటి రేపు
ఈరోజు ఈ
ఆల్మోస్ట్ మార్నింగ్ ఇయ్య ఈ
అయిపోయింది ట్వెల్వ్.
రోజు రేపు రిలీజ్ అవుద్ది కాబట్టి.
మార్నింగ్ మీకు అది కోసం దానికోసం ఎడిటింగ్ కూడా స్టార్ట్ చేసిన మార్నింగ్ మీరు చూడాలి అని చెప్పి. ఇది చూసిన తర్వాత ఈవినింగ్ వచ్చేసేయండి అందరూ, మంచిగా
సో
మోస్ట్ welcome guys.
నిమజ్జనం చేసి Laddu lucky draw తీద్దాం, ఎవరో లక్కీ పర్సన్ చూద్దాం.
సో ఆ సిక్స్టీ టూ మెంబర్స్లో ఎవరో లక్కీ, సిక్స్టీ టూ మెంబర్స్ అని కూడా అన్నాను, సిక్స్టీ టూ చీట్స్లో ఎవరు లక్కీ పర్సన్ మనకు తెలియదు. సిక్స్టీ టూ మెంబర్స్ లేరు, సిక్స్టీ టూ చీట్స్ ఉన్నాయి. అంటే చిట్టీలు, ఆ చిట్ చిట్టీలు కాదు చిట్టీలు
ఈ చిట్టి కాదు
ఒకటే చిట్టి క్వీన్, ఒకటే చిట్టి, ఎవరు రారు, రీప్లేస్ చేయలేరు,
నా
No, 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 no.
చిట్టిని రీప్లేస్ చేయలేరు గాయస్.
సో నేను లైక్ చూద్దాం రేపు ఎవరు తీస్తారో ఎవరితో తీపిస్తారో మాకు కూడా తెలియదు, సర్ప్రైజింగ్ నాకు కూడా, ఎంతమంది గెస్ట్లు వస్తారో కూడా తెలియదు.
నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అన్న సబ్స్క్రైబర్స్కి, ఎవరు లడ్డు కొనుక్కున్నా కూడా నాకు కొంచెం లడ్డు ఇవ్వండి ప్లీజ్.
సో ప్లీజ్ చాక్లెట్ తేవాలా
Not a laddu, ప్రసాదం.
ఆ ప్రశ్న
మీరు కొనొచ్చుగా మళ్ళీ ఈ లాస్ట్ ఇయర్ లెక్క మీ బావ కొన్నట్టు.
వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ పెట్టి కొన్నాం, ఎన్నిసార్లు కొనమంటారన్నా? వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలగా. బేసిక్ అన్నా, బేసిక్.
ఇటు చూడు,
రవీనా ఆట అని రాస్తున్నాను.
ఏంటి ఆటగాడా?
ఇటు చూడు, ఇటు చూడు.
ఆట
ఆట
రాయిగా మొదటే కనిపించేసిండు.
తుడుసు మొన్నాడు.
అది తుడుస్తాగా
చెప్పినా కదా గైస్, మైండ్ లేదు వీడికి.
ఏం అంతా ఇడు యాడ సంపద.
అవో అందుకే చిన్న పిల్లలు లవ్ చేస్తాడు, ఇట్లా అన్ని చిన్న చిన్న పిల్లలు చేష్టలు చేస్తాడు కాబట్టి.
సర్లే వదిలేసి. సో తప్పకుండా రేపు రండి. బేసిక్గా అడ్రస్ చాలామంది నన్ను అడుగుతున్నారు.
రేపు కాదు, ఈ వీడియో జనాలు చూస్తారు కాబట్టి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చేసేయండి.
Sorry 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 evening evening four ఓ క్లాక్కి శంషాబాద్ రాయల్ విలాస్ అని కొట్టండి. రాయల్ విలాస్ డెడ్ ఎండ్కి వచ్చేసేయండి. మీకు మన బ్యానర్లు, పోస్టర్లు,
ఇట్లా ఎస్ఆర్ టీమ్ బ్యానర్
హడావిడి
మీరు ఇట్లా
కనపడుతుంది.
కనిపిస్తుంది
అది
మీరు కాదు
గాయస్.
కాకుండా సౌండ్ వినిపిస్తుంది మీకు, డీజే డింగ్ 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 అని.
మీకు మీకు ఒక నిమిషం రా. అడ్రస్ నేను నేను చెప్పింది ఎగ్జాక్ట్ ఫాలో అయిపోండి. శంషాబాద్ రాయల్ విలాస్ ఊట్పల్లి, ఈ త్రీ టైప్ చేయండి. మీరు ర్యాపిడోలో ర్యాపిడో కానీ, గూగుల్ అండ్ లైక్ గూగుల్ మ్యాప్స్లో కానీ ఏదైనా కానీ, గూగులే గూగుల్
గూగుల్ పే అంట
Google మ్యాపే.
మ్యాప్స్లో గూగుల్ మ్యాప్స్లో కానీ ఎక్కడైనా కానీ ఈ త్రీ టైప్ చేయండి. శంషాబాద్ రాయల్ విలాస్ ఊట్పల్లి చేసి రాయల్ విలాస్ డెడ్ ఎండ్ వచ్చేసేయండి. మీకు పక్కన ఒక షెడ్ కనిపిస్తుంది రైట్ సైడ్లో. రైట్ సైడ్ ఆపోజిట్ స్ట్రైట్ చూడండి, మీకు పైన మన ఇది కనిపిస్తుంది, ఆఫీసు, బ్యానర్లు, మొత్తం అంతా కథ కనిపిస్తుంది.
ఎస్ఆర్ టీమ్
ఒకవేళ మీకు కనిపించకపోయినా కూడా మీకు ఆటోమేటిక్గా సౌండ్ వినిపించేస్తాయి ఆ టైంకి. సో తప్ప
గాయస్, ఇంత సీరియస్ గా ఇన్ని కష్టపడి ఇంత గట్టి గడుస్తున్నా, ఈయన నిద్ర పోయి గురకలు పెడుతున్నాడు గుర్రని.
సర్లే పోన్లే, అంతే అంతెందుకులే. సో రేపు లక్కీ డ్రా ఎవరికి వస్తుందో తెలీదు. అండ్ సీరియస్గా ఈ వీడియో కొట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు మీరు నమ్ముతారని బేసిక్గా మాకు తెలుసు. బట్ కొన్ని కామెంట్స్ వస్తాయి at the end of the day. ఎవడో ఇద్దరు ముగ్గురు పక్క కామెంట్స్ పెడతారు, వాళ్ళ వాళ్ళతో మాటలు పడొద్దన్న ఒక రీజన్తో ఇది చేస్తున్నాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Vamshi గాడి ముచ్చలు.
Please do like, share and subscribe to Mister Rowdy Rowdy Ravi.
So Rowdy Ravi official.
నువ్వు నువ్వు రౌడీ అని తెలుసురా.
సరే, మా అన్న కోసం వంశీ గారి ముచ్చట్లు గైస్, వంశీ గారి ముచ్చట్ల తమ్ముడు
వీడు రావు, నువ్వు మళ్ళా జోకులు వేస్తున్నావు, అది తప్పు,
ఏమన్నా ఏమన్నాడు?
రౌడీ అన్నందుకు జోకంట, నువ్వు కామెడీ అంటారా?
అది అది తప్పు. ఇది బాగుంది.
సో గైస్, మా అన్న కోసం వంశీ గారి తమ్ముడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో వంశీ గారు తమ్ముడు ఛానల్ చేసుకోవాలి.
చెప్పినాను కదండి గాయస్,
వంశీ గారు తమ్ముడు
అన్న నాకు ఛానల్ లేదు కన్నా.
మైండ్ లేదు.
ఎవరికి?
వంశీ గారి తమ్ముడు అంటే నేనేగా.
పాయింట్
ఏ నేనే కూడా పోలే,
ఎవరు బ్రో
లాజిక్
నువ్వు వెళ్ళిపోయినావు, నీ తర్వాత నేను వచ్చిన, నువ్వు వెళ్ళిపోయినావు.
నువ్వు? ఎవరు బ్రో నువ్వు?
వాడాడి వీడు.
ఆడు శంషా ఆడు మణికొండలో ఉంటున్నాడు. ఆడు
మణికొండలో ఉంటే మరి ఇక్కడ ఉండేది ఎవరు?
బ్రో మణికొండ నుంచి శంషాబాద్ మొత్తం మాదే.
గణేష్ కోసం వచ్చిండు, వంశీ కుర్తా కొనిచ్చినందుకు వచ్చినాడు.
ఏడే
మణికొండ నుంచి శంషాబాద్ మొత్తం మాదే.
సరేరా, నీ తర్వాత నేను రా, సరేనా?
సో సైనింగ్ ఆఫ్.
ఇది ఓకే,
ఇప్పుడు పక్క వీడియో చూడరు, మళ్ళీ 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 అడక్కరు ప్లీజ్, మీ కాలు మొక్తా.
Bye guys.
Bye.